హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి ఇవన్నీ కూడా ఆల్ మిక్సింగ్ కలెక్షన్ అండి. సో మీకు ఏంటనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్లో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి సో పట్టు స్టైల్ వస్తుంది అనమాట. ఇది మనకి ఫ్యాన్సీ పట్టు లాగా వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ ఉంది చూడండి. ఇలా గ్యాప్ బార్డర్ స్టైల్లో అయితే ఉంటుంది. టూ సైడ్స్ కూడా యాస్టీస్ సేమ్ అండి. అండ్ ఇది బ్లౌజ్ ఇది బ్లౌజేగా. సో ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీలో వచ్చేసి మనకి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అలాగే పళ్ళు కూడా మనకి సో ఈ విధంగా హెవీ కాంబినేషన్లో పళ్ళు కూడా వచ్చేస్తుంది. అండ్ జస్ట్ ఓన్లీ 799లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. సో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. So orange colour combination, dark orange shade. So contrast matching blouse వస్తుంది. బట్ ఇది డ్యామేజ్ శారీ అండి. డ్యామేజ్ అనేది కూడా ఇదిగోండి ఇక్కడ బోర్డర్లో అయితే వస్తుంది డ్యామేజ్. ఇది ఒక్క చోట అని కాదు, ఈ బోర్డర్లో అక్కడక్కడ సేమ్ ఇంత లెంత్లోనే మనకి ఈ డ్యామేజ్ అయితే ఉంది. క్లియర్గా వినండి ఫస్ట్. సో నేను చెప్పేది చూడండి, వినండి, దాన్ని బట్టి మీకు కావాలనుకున్న శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బట్ శారీ వైజ్ అయితే మాత్రం సూపర్బ్. ఇది కాంట్రాస్ట్ పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇలా వస్తుంది, మీకు బోర్డర్లోనే వస్తుంది. అదర్వైజ్ మీకు శారీ అంతా బాగానే ఉంటుంది. ఈ బోర్డర్లోనే డ్యామేజ్ అనేది ఉంది. సో ఇది కూడా క్లియర్ చేసేస్తున్నా. 799కే ఇచ్చేస్తా. ఓకే అనుకుంటే తీసేసుకోండి. ప్యూర్ డోలా వస్తుంది ఫ్యాబ్రిక్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా డోలా అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా వస్తుంది, గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ. సో ఇది కూడా మనకి డ్యామేజ్ ఐటమే, ఏదైనా చిన్నది ఉంటుంది, ఒకటి అర అనేది. ఓకేనా? సో దానికి ఓకే అనుకుంటేనే తీసుకోండి. అండ్ బ్లౌజ్ ఏది, మీరు శారీ ఎటేసారు అసలుకి?
వాల్ సైడ్ వేస్తున్నారు.
నా వైపుకి వేయాలి. సో ఇదిగోండి శారీ ఇలా వస్తుంది మ్యామ్. శారీ వచ్చేసి ఇలాగా. దీనిలో వచ్చేసి ఇదిగోండి ప్రాబ్లం ఏంటంటే మిస్టేక్, ఇది వీవింగ్ డిఫెక్ట్. సో ఇది మిస్టేక్ అండి. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తున్నాడు మ్యామ్, ప్లెయిన్ వచ్చేస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇది, ఒక్క నిమిషం, జకాట్ బ్లౌజ్ అండి.
జకార్డ్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి సారీ, సో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజు. రిమైనింగ్ శారీ అంతా ఇలా పైనంతా ప్లెయిన్ కాన్సెప్టే ఇచ్చేస్తాడు. కింద బార్డర్లో మాత్రం ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఓకేనా? సో ఇది కూడా జస్ట్ 799లోనే ఇచ్చేద్దాం. కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో ఒక్క చోటేనండి మిస్టేక్ అనేది దీనిలో కూడా. అండ్ అదర్వైజ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి సూపర్ కాంబినేషన్. ఇది కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా డోలా వస్తుంది ఫ్యాబ్రిక్, పళ్ళు అండ్ బ్లౌజ్ రాదండి. ఇందులో వచ్చేసి మనకి వితౌట్ బ్లౌజ్ శారీ అండి. ఇది వచ్చేసి సూపర్ ఉంది ఈ శారీ కూడా వచ్చేసి. ఓకే, జస్ట్ ఓన్లీ 799లో వచ్చేసింది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అయితే వస్తుంది. ఇది పింక్ అండి, రెడ్ కాదు. కలర్స్ కూడా కొంచెం క్లారిటీగా వినండి. పింక్కి రెడ్ దగ్గర మాత్రం క్లారిటీగా వినండి. ఇది పింక్ షేడ్ అయితే వస్తుంది మ్యామ్ కలర్ కాంబినేషన్.
అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి, జకార్డ్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో. అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా పళ్ళు అయితే వస్తుంది. శారీకి వచ్చేసి 999 పడుతుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 999లో అవైలబుల్గా ఉంది. స్మాల్ మిస్టేక్ ఉన్నా అడ్జస్ట్ అవుతా అనుకుంటేనే తీసుకోండి, రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు, ఓకేనా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ రెడ్ కలర్ శారీ అయితే వస్తుంది. కలర్ రెడ్ వస్తుంది అండ్ డిజైన్ అంతా కూడా మనకి ఇలాగా సూపర్ ఉంది. శారీ అయితే చాలా బాగుంది. అండ్ దీనిలో కూడా బ్లౌజ్ రాలేదండి, బ్లౌజ్ లేదు ఈ శారీకి. పళ్ళు కూడా మనకి రంకా డిజైన్ స్టైల్ అయితే ఇస్తున్నాడు. ఇది పళ్ళులో కూడా హెవీగా వస్తుంది. ఇది కూడా 999కే ఇచ్చేస్తున్నాం మ్యామ్. అండ్ మరొకటి జార్జెట్ శారీ, షిఫాన్ జార్జెట్ అయితే వస్తుందండి material. So without mistake super ఉంటుంది శారీ వైజ్ అయితే మాత్రం. అండ్ బ్లౌజ్ వచ్చేసి డోలా సీక్వెన్స్ బ్లౌజ్ అయితే ఇస్తాడు మ్యామ్. దీనిలో వచ్చేసి మొత్తం ఫ్లోరల్ కాన్సెప్ట్ శారీ. పళ్ళు కూడా మనకి మొత్తం రన్నింగే వచ్చేస్తుందండి. జస్ట్ ఓన్లీ 599 మాత్రమే శారీ కాస్ట్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ మష్రూ వస్తుంది ఫ్యాబ్రిక్, మష్రూ సాటిన్ లాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్ ఇస్తున్నాడు మ్యామ్. దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇది కూడా 999కే వచ్చేస్తుందండి. బట్ డ్యామేజ్ ఉంటుంది, ఎక్కడైనా ఒకటి అర రావచ్చు వీటిల్లో, లేదు అని లేదనమాట వీటిల్లో, ఓకేనా. అండ్ నెక్స్ట్ అండి మరొకటి. సో ఇది కూడా జార్జెట్ వస్తుంది, ఖడీ జార్జెట్లోనే మనకి డ్యామేజ్ ఐటమే. ఒకసారి ఇదేమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ వస్తుంది. అండ్ రిమైనింగ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీనిలో పళ్ళు కాన్సెప్ట్ మనకి ఈ విధంగా వస్తుంది. 999 మాత్రమే ఇది కూడా. తీస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఇది కూడా మనకి సెమీ పట్టు లాగా వస్తుంది. సూపర్ ఉంది అసలు శారీ అయితే, కంచి బార్డర్ లాగా ఇలా వస్తుంది శారీ అంతా కూడా, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ రిమైనింగ్ దీనికి బ్లౌజ్ ఇదండి, జకాట్ బ్లౌజ్ అయితే ఇస్తాడండి ఈ శారీలో వచ్చేసి. పళ్ళు కూడా మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. అండ్ జస్ట్ ఓన్లీ 699 అండి ఈ శారీ కాస్ట్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండ్ డోలా వస్తుంది, డోలా సిల్క్ వస్తుంది, బ్లాక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం డిజిటల్ డిజైన్ అయితే ఇస్తున్నాడు, ఓకేనా. సూపర్ ఉంది శారీ అయితే. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇస్తాడు. జస్ట్ ఓన్లీ 499 మాత్రమే ఈ శారీ కాస్ట్. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు. ఇది కూడా మనకి జార్జెట్ ఫీల్ అయితే ఉంటుంది fabric, middle design concept and two sides as it is border వచ్చేసి స్మాల్ బార్డర్స్ జరీ లైన్స్ వస్తున్నాయి. అండ్ సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది ఇందులో. అలాగే పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది పళ్ళు. అండ్ జస్ట్ ఓన్లీ ఇది కూడా మీకు 550 పడుతుందండి. అలాగే మహేశ్వర్ సిల్క్లో ఇదొక్కటే ఉందండి. ఇది చక్కగా ఇదేంటి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇదిగోండి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ అలానే ఉంటుంది. చాలా బాగుంది అసలు ఈ శారీ. కలంకారీ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా అలా బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజు. శారీ అంతా plain concept ma'am. Just only 650 రూపీస్లోనే అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మనకి ఫ్యాన్సీ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉంటుంది. పైన కూడా జరీ బార్డరు, చిన్న జరీ బార్డరు. అండ్ ఇది పళ్ళు అండి. పళ్ళు కాన్సెప్ట్ ఇలా వస్తుంది. దీనిలో మనకి బ్లౌజ్ ఇది వస్తుంది. జస్ట్ ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఈ శారీ ప్రైస్. సో మరొకటి వైట్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి వైట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఫ్యాన్సీ టైప్ ఉంటుంది అనమాట. సూపర్ ఉంది శారీ అయితే. అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడు. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ప్లెయినేనండి, ప్లెయిన్ బ్లౌజు. ఆఫ్ వైట్ వస్తుంది మ్యామ్. వైట్లో కూడా ఆఫ్ వైట్ వస్తుంది. Just only 450. And next one అండి మరొకటి. సో ఇది బెన్నీ కాటన్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ కింద బార్డర్ టూ, పైన బార్డర్ కూడా యాస్టీస్ సేమ్, టూ బార్డర్స్ కూడా సేమ్ ఉంటాయి. అండ్ ఇందులో కూడా మనకి పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు కాన్సెప్ట్. బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది blouse combination. Just only 650 rupees అండి ఈ శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి. ఇది కూడా లైక్ పట్టు స్టైల్ లాగా అనిపిస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్ కాన్సెప్ట్ ఎక్స్ట్రాడినరీ ఉందండి. డార్క్ మెరూన్ వస్తుంది, సూపర్ ఉంది అసలు శారీ. పళ్ళు చూసారు కదా. అండ్ బ్లౌజ్ కూడా ఇంత హెవీ డిజైన్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. జస్ట్ ఓన్లీ 899 పడుతుంది ఈ శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి ఉప్పాడ పట్టు శారీ అండి ఇది వచ్చేసి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్లో ఉన్నాయండి, క్లారిటీగా వినండి ప్రైజెస్. అండ్ పళ్ళు వచ్చేసి పైతానీ పళ్ళు, ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే మాత్రం సూపర్బ్. అండ్ దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ జస్ట్ ఓన్లీ 999 అండి ఈ శారీ ప్రైస్. 999లో అవైలబుల్గా ఉంది.